జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రికార్డులు బద్దలు కొట్టడం, ర్యాంకులు సాధించడం శ్రీ చైతన్యకు కొత్తేమీ కాదు. అయితే 10వ తరగతి, ఇంటర్మీడియట్, నీట్, జేఈఈ మెయిన్స్లలో ర్యాంకులను సాధిస్తూ ప్రఖ్యాతి పొందుతున్న తమ సోదర విద్యార్థులను స్ఫూర్తిగా తీసుకుని ప్రతిభలో మేమేమీ తీసిపోమని ముందుకు దూసుకుపోతున్న చిన్నారుల కార్యక్రమం ఇది. 4 సంవత్సరాల చిన్నారి డి మీనాక్షి 50 సంస్కృత శ్లోకాలతో అబ్బురపరుస్తూ ప్రారంభించింది. కేవీబీ శ్రీ ఎల్కేజీ విద్యార్థిని 20 మంది దేవతల సర్వగాయత్రి, డి సహవి ఎల్కేజీ విద్యార్థిని భారతదేశంలోని అన్ని రాష్ట్రాలు వాటి రాజధానుల పేర్లు గడగడా చెప్పేయడం అందరినీ సంభ్రమాశ్చర్యాలకు గురిచేసేవే. వి మహిమాబాయి అనే 3.5 సంవత్సరాల చిన్నారి ప్రతిష్టాత్మకమైన కెమిస్ట్రీలో నిష్ణాతులకు సమానంగా పీరియడ్ టేబుల్లో ఉన్న మొత్తం 118 మూలకాల పేర్లను అనర్గళంగా చెబుతూ ఉంటే వినేవారు అబ్బురపడడం, వినేవారు ఆశ్చర్యపోవడం పెద్ద వింతేమీ కాదు. కె రితిక జయ సాన్విత ఎల్కేజీ చదివే విద్యార్థిని 100 జీకే ప్రశ్నలు వాటికి సమాధానాలను టకటక చెప్పేస్తుంది. పి అభిరామి సహస్ర ఎల్కేజీ విద్యార్థినులు వాల్మీకి రామాయణ గ్రంథంపై విశేష పరిజ్ఞానంతో ఏ కోణంలో ప్రశ్నలు సంధిస్తున్న విశేష పురాణ ప్రతిభను ప్రదర్శిస్తూ వాటికి సమాధానాలు చెప్పడం అందరినీ ఔరా అనిపించేదే. ఇక ఎం శివకృత్య యూకేజీ తెలుగులో విభిన్న సుభాషితాలు 50కి పైగా, జె ప్రాన్వి నందన యూకేజీ 100కు పైగా దేశాలు వాటి రాజధానుల పేర్లను, విఎస్ఎస్ శ్రియాన్ యూకేజీ 100కు పైగా కరెంట్ అఫైర్స్, ఎం కౌశిక్ యూకేజీ దేశాలు కరెన్సీ పేర్లను, బిఎస్ లాలిత్య యూకేజీ సుభాషితాలను, ఏ సహస్ర యూకేజీ వేమన పద్యాలను, జె సహస్ర యూకేజీ జీవశాస్త్రంలో 50 జంతువులు వాటి బాల్య దశ పిల్లల పేర్లను, కె హన్విత యూకేజీ ముందు మరియు ప్రస్తుత మంత్రుల పేర్లను అవలీలగా చెప్పేస్తూ అందరినీ మరో లోకంలోకి తీసుకువెళ్ళి సంభ్రమాశ్చర్యాలకు గురిచేస్తున్నారు. వీరి ప్రతిభా పాటవాలు ఇలా ఉండగా 10 సంవత్సరాల లోపు ఉన్న 5వ తరగతిలోపు విద్యార్థిని విద్యార్థులు గణిత శాస్త్రంలో రికార్డు స్థాయిలో అత్యధిక ప్రతిభ కనబరుస్తూ 100 టేబుల్స్ను అవలీలగా కంఠోపాఠంగా చెప్పేస్తున్నారు. ఇవన్నీ శ్రీ చైతన్య విద్యార్థుల అద్వితీయ ప్రతిభా పాటవాలకు దర్పణాలు.
నీ పేరేంటమ్మా? నువ్వు ఏ స్కూలు?
ఇప్పుడు నువ్వేం చెప్పబోతున్నావు? క్యాపిటల్స్ చెప్తావమ్మా? ఆంధ్రప్రదేశ్, Arunachal Pradesh, Assam, Bihar, Chhattisgarh, Goa, Gujarat, Haryana, Himachal Pradesh, Jharkhand, Karnataka, Kerala, Madhya Pradesh, Maharashtra,
Amaravati, Itanagar, Dispur, Patna, Raipur, Panaji, Gandhinagar, Chandigarh, Shimla, Ranchi, Bengaluru, Thiruvananthapuram, Bhopal, Mumbai, Imphal, Shillong,
Manipur, Meghalaya, Mizoram, Nagaland, Odisha, Punjab, Rajasthan, Sikkim, Tamil Nadu, Telangana, Tripura, Uttar Pradesh, Uttarakhand, West Bengal.
Aizawl, Kohima, Bhubaneswar, Chandigarh, Jaipur, Gangtok, Chennai, Hyderabad, Agartala, Lucknow, Dehradun, Kolkata.
Very good బంగారు. ఏ స్కూల్లో చదువుతున్నావు?
Sri Chaitanya Techno School.
ఇప్పుడు ఏం చెప్పబోతున్నావు అమ్మా నువ్వు? సర్వదేవత
Sarvadevata Gayatri.
చెప్పు. చెప్పే.
ఎలా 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 ఒకసారి.
అదంతా అక్కర్లేదు, గాయత్రి దగ్గర నుంచి చెప్పాయి.
ఎక్కడి నుంచి చూడు.
Gayatri Gayatri తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో విఘ్న ప్రచోదయాత్. విష్ణు గాయత్రి నారాయణ నారాయణ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఆంజనేయాయ విద్మహే మహాబలాయ ధీమహి తన్నో కపి ప్రచోదయాత్.
సరిపోతుంది.
ఏ స్కూల్లో చదువుతున్నావు?
Sri Chaitanya Techno School.
ఇప్పుడు ఏం చెప్పబోతున్నావు అమ్మా నువ్వు? సర్వదేవత
Sarvadevata Gayatri.
చెప్పు. చెప్పే.
ఎలా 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 ఒకసారి.
అదంతా అక్కర్లేదు, గాయత్రి దగ్గర నుంచి చెప్పాయి.
ఎక్కడి నుంచి చూడు.
Gayatri Gayatri తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో విఘ్న ప్రచోదయాత్. విష్ణు గాయత్రి నారాయణ నారాయణ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఆంజనేయాయ విద్మహే మహాబలాయ ధీమహి తన్నో కపి ప్రచోదయాత్.
సరిపోతుంది. Good good.
నీ పేరేంటమ్మా? మహిమాబాయా? ఓకే. పీరియాడిక్ టేబుల్ ఎలిమెంట్స్ చెప్తావమ్మా నువ్వు? చెప్పేయమ్మా.
Hydrogen, helium, Lithium, beryllium, boron, carbon, nitrogen, oxygen, fluorine, neon, argon, sodium, magnesium, aluminium, silicon, phosphorus, sulphur, fluorine, neon, argon, potassium, calcium, scandium, titanium, uranium, chromium, manganese, iron, cobalt, nickel, copper, zinc, gallium, germanium, arsenic, selenium, bromine, silicon, rubidium, strontium, lithium, zirconium, niobium.
వచ్చేస్తుంది. చాలు.
Yeah.
Which class are you studying?
I am studying UKG.
పద్యాలు చెప్తావమ్మా?
ఉప్పు కప్పు రంబు, ఉప్పు కప్పు రంబు ఉతక పోలిక నందు చోర చోరేశ్వర చారు వేరు పురుషుడు పుణ్య పురుషుడు వేడియ రామ ఇంద్రవేమ చేతవన్న మొత్త జంగల కపూరమ్మ బంగారు మట్టారు పట్టి కట్టి శనకాయ ఎత్తులను శర్మంగ గజ్జలు చిన్ని కృష్ణ నేను చీరకొలుత్తు నేరుపండు చోర మెలిమేయుండ వటిప్పి చోర గురూరుండ పిరికి వారి మదిని వెంకనై రావుర విసారామ ఇంద్రవేమ. తల్లిదండ్రి మీద దయలేని పుత్రుడు పుతనేయి వారు హితమేమి పట్ల సుతులు పుట్టువారు ఉత్తమం రామ ఇంద్రవేమ. ఎలుకలు తెచ్చి ఆధారు ఉతికిన ఎలుకలు కాకెలుకారు దైవం తెచ్చి కొట్టిన విన్న రామ ఇంద్రవేమ. గంగి కొవ్వు పాలు దొరుకులేనని చాలు కన్నైన నేను పరమ పాలు ఎత్తికెళ్ళిన కూడు పుట్టులేనని చాలు విశ్వాభిరామ ఇంద్రవేమ.
ఎవరు?
Ready madam, ready.
What's your name?
Shriya.
Which class are you studying?
UKG.
In which school you are studying?
Sri Chaitanya Primary School.
Very good. Now you are going to see about present current affairs, right? Okay. Who is our Prime Minister?
Narendra Modi.
Who is our Home Minister?
Shri Amit Shah.
Who is our Finance Minister?
Nirmala Sitharaman.
Who is our President?
Shrimati Draupadi Murmu.
Who is our Chief Justice of India?
DY Chandrachud.
Who is our Defense Minister?
Rajnath Singh.
Who is our Railway Minister?
Ashwini Vaishnaw.
Chief Minister of Andhra Pradesh?
Revanth Reddy.
Chief Minister of Andhra Pradesh?
YS Jagan.
కూర్చోండి.
Chief Minister of Telangana?
Revanth Reddy.
How many continents are we have?
7.
What are they?
Asia, Africa, Australia, Europe, North America, South America, Antarctica.
Which is big, big continent?
Asia.
Small continent?
Africa.
Top continent?
Africa.
How many planets we have?
5.
What are they?
Mercury, Venus.
How many planets we have?
9.
Ah, yes. What are they?
Mercury, Venus, Earth, Mars, Jupiter, Saturn,
Uranus, Neptune, Jupiter.
Which is big planet?
Jupiter.
Small planet?
Mercury.
Blue planet?
Earth.
How many oceans we have?
5.
What are they?
Pacific, Arctic, Atlantic, Southern Ocean, Indian Ocean.
Very good.
What is your name?
My name is Kritika.
Which class are you studying?
I K1.
What is your school name?
Chaitanya National School.
What is the name of our country?
India.
What is the capital of India?
Delhi.
Who is the Prime Minister of India?
Narendra Modi.
What is the national anthem?
Jana Gana Mana.
Who wrote the Jana Gana Mana?
Rabindranath Tagore.
What is the national song?
Vande Mataram.
Who wrote the Vande Mataram?
Bankim Chandra Chatterjee.
What is the national flower?
Lotus.
What is the national fruit?
Mango.
National animal?
Tiger.
National bird?
Peacock.
National tree?
Banyan tree.
National game?
Hockey.
National anthem?
Jana Gana Mana.
How many colors in national flag?
3 colors.
What are they?
Saffron, white, green.
Who designed the national flag?
Pingali Venkaiah.
What is the color of Ashoka Chakra?
Navy blue.
How many spokes in Ashoka Chakra?
24.
Who wrote Ramayana in Sanskrit?
Valmiki.
Who was the first Prime Minister of India?
Jawaharlal Nehru.
ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపల్ డివివి విజయలక్ష్మి గిరిధర్ మాట్లాడుతూ ప్రతి పిల్లవాడిలో ప్రతిభా పాటవాలు సమానంగానే ఉంటాయని, వాటిని వెలికితీసి మెరుగు పెట్టగలిగేవారు తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు మాత్రమే అన్నారు. పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు pre primary incharge M Annapurnadevi, primary ఇన్ఛార్జీలు పి ఉషారాణి, పి విజయలక్ష్మి మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు లాంటి మంచి అంకితభావం ఉన్న పాఠశాలలో విధులు నిర్వహించడం అదృష్టంగా భావిస్తున్నానన్నారు. ఈ సందర్భంగా వారందరికీ ప్రిన్సిపాల్ అభినందనలు తెలియజేశారు. విద్యార్థుల తల్లిదండ్రులతో వారు సమన్వయం చేసుకుని ఈ సక్సెస్కు కారణభూతులైనందుకు శ్రీ చైతన్య సంస్థల తరపున GM Nagendra, executive AGM MV Suresh, regional incharge P Gopinath తల్లిదండ్రులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, ఇతర సిబ్బందికి మరియు చిన్నారులకు అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ డివివి విజయలక్ష్మి గిరిధర్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, పాఠశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
జేబీ వాట్సన్ అని చెప్పి ఒక విద్యావేత్త చెప్పారు, "Give me set of children, I will make them what they like" అని. అంటే పిల్లలందరూ కూడా ఒకే రకంగా పుడతారు, కానీ చుట్టూ ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు మనం క్రియేట్ చేసే, మనం పెట్టే మెరుగు వల్ల పిల్లలు నిష్ణాతులుగా తయారవ్వాలన్నా లేకపోతే ఏమైనా వాళ్ళ వాళ్ళ చుట్టూ ఉన్న పరిసరాల మీద ఆధారపడి ఉంటుందన్నమాట. సో దాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఇక్కడ శ్రీ చైతన్య వేదికగా చేసుకొని శ్రీ చైతన్యలో ప్రీ ప్రైమరీ, ప్రైమరీ పిల్లల్లో పెట్టే ప్రతి అంశాన్ని కూడా మేము 100% ఇంప్లిమెంట్ చేస్తూ వాళ్ళని నిష్ణాతులుగా తయారు చేయడం జరిగింది. దానిలో భాగంగా ప్రీ ప్రైమరీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మా దగ్గర, వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మల్టీ టాలెంట్స్తో వాళ్ళు రెడీ అయ్యి ఉన్నారు. ఒక స్టూడెంట్ అయితే 4.5 ఏళ్లలో వాళ్ళ తల్లి తండ్రి పేర్లు లేకపోతే తన పేరు చెప్పడానికి కొంచెం సంకోచించుకునే వయసు అది. ఆ వయసులో పీరియాడిక్ టేబుల్లో ఉండే 118 ఎలిమెంట్స్ అనర్గళంగా ఏకదాటిగా చెప్తుంది. మరొక స్టూడెంట్ అయితే తను ఎల్కేజీ అనమాట. మరొక స్టూడెంట్ అయితే మొత్తం ఒక 100 కంట్రీస్ వాటి క్యాపిటల్స్ చెప్తుంది. వేరే స్టూడెంట్ మొత్తం ఇండియాలో ఉన్నటువంటి అన్ని స్టేట్స్ వాటి క్యాపిటల్స్ చెప్తారు. ఒక స్టూడెంట్ అయితే 100 వేమన పద్యాలు చెప్తుంది. ఒక స్టూడెంట్ అయితే 100 సంస్కృత శ్లోకాలు చెప్తుంది. ఒక స్టూడెంట్ మొత్తం సర్వదేవతల గాయత్రిలు చెప్తుంది. సో ఇన్ని రకాల టాలెంట్స్తో నా ప్రీ ప్రైమరీ స్టూడెంట్స్ ఉన్నారు. వాళ్ళు ఆ రకంగా తయారవడానికి కేవలం ప్రిన్సిపల్గా నేను ఒక సజెషన్ ఇచ్చి ఇలా చెయ్యండి అమ్మా అని చెప్పగానే, ఎప్పుడు ప్రిన్సిపల్ వెళ్ళి క్లాస్కి వెళ్ళి పాఠాలు చెప్పదండి, అక్కడ ఉన్నటువంటి టీచర్స్ని మాత్రం చేస్తారు. ఈ టీచర్స్ అంతా కూడా సమిష్టిగా ప్రిన్సిపల్ మాటకి విలువ ఇచ్చి కష్టపడి పేరెంట్స్తో సమన్వయాన్ని ఏర్పరచుకొని పేరెంట్స్ హెల్ప్తో చాలా అద్భుతమైన సక్సెస్ని సాధించారు. అదేవిధంగా మాకు ప్రైమరీలో టేబుల్స్ ప్రోగ్రామ్ అనేది ఉన్నది, అంటే ప్రోగ్రామ్ ఆఫ్ ఎక్సలెన్స్ దాని పేరు. దాంట్లో 100 టేబుల్స్ ప్రతి పిల్లాడికి రావాలి, 5వ తరగతి లోపు చదువుతున్న ప్రతి పిల్లాడికి 100 టేబుల్స్ రావాలనేది ఒక మేనేజ్మెంట్ యొక్క మెయిన్ కాన్సెప్ట్. ఆ కాన్సెప్ట్ని బేస్ చేసుకుని మా ఇన్ఛార్జ్ అయినటువంటి ఆమె రిమైనింగ్ అందరితోని కోఆర్డినేట్ చేసుకుని, ప్రీ ప్రైమరీ ఇన్ఛార్జ్ పేరు అన్నపూర్ణ మేడం అండి. ఈవిడ వల్ల ప్రీ ప్రైమరీ స్టూడెంట్స్ ఉద్దండ పిండాలుగా తయారయ్యారు. అలాగే ప్రైమరీ ఇన్ఛార్జ్ ఉషా మేడము, ఈవిడ టీంలో మొత్తం ప్రైమరీ స్టూడెంట్స్ అంతా కూడా 100 టేబుల్స్ నేర్చుకొని చాలా సక్సెస్ అయ్యారు. దానికి నిదర్శనంగా ఆల్రెడీ మీడియా వీడియోస్ కూడా తీసుకోవడం జరిగింది. సో ఇప్పటి వరకు మీకు శ్రీ చైతన్యకు సంబంధించి ఆల్ ఇండియా ర్యాంక్స్ గురించే తెలుసు, అంటే ఇంటర్మీడియట్ తర్వాత 10th తర్వాత వాళ్ళు సాధించిన ర్యాంకుల విషయాలే తెలుసు. కానీ ఇక్కడ వాళ్ళు ఆ ర్యాంకులు సాధించడానికి ముందు ఎల్కేజీ స్థాయి నుంచి వాళ్ళని ఎంత తర్ఫీదిస్తే వాళ్ళకి ఆ ర్యాంక్స్ వస్తున్నాయో మీకు తెలియాలనే ఉద్దేశంతో మీ ముందుకు రావడం జరిగింది. మీరందరూ కూడా దీనికి సహకరించినటువంటి నా తోటి టీం అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే దీనికి సహకరించినటువంటి పేరెంట్స్ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ పిల్లల భవిష్యత్తుని మా శ్రీ చైతన్యలో తొలి అడుగు వేయించారు, మేము వాళ్ళని ఉన్నత శిఖరాలకు తీసుకెళ్తాం అని చెప్పుకోవడానికి గర్వంగా ఫీల్ అవుతూ, మమ్మల్ని అన్ని రకాలుగానే ప్రోత్సహిస్తున్న జిఎం నాగేంద్ర గారికి, ఏజిఎం సురేష్ గారికి, మా ఆర్ఐ గోపీనాథ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, thank you so much for giving opportunity అండి.